తెలంగాణ ప్రభుత్వం ఏర్పడకముందు దాదాపు 7 సంవత్సరాల క్రితం TRS ప్రభుత్వం నాయకులు ప్రభుత్వం ఏర్పడితే పేదలకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు నిర్మిస్తామని చెప్పడం జరిగింది. ఆ యొక్క మొదటి ఎలక్షన్లో పేదలందరి ఓట్లు కూడా వేయించుకోవడం జరిగింది. దాని తర్వాత రెండోసారి అధికారంలోకి వచ్చే ముందు శాసనసభ ఎలక్షన్లో, అదేవిధంగా పార్లమెంట్ ఎలక్షన్లో కూడా మరోసారి ఈ యొక్క డబుల్ బెడ్రూమ్ల కోసం ఆశగా ఎదురు చేస్తున్నటువంటి పేద ప్రజలు అందరూ కూడా TRS ప్రభుత్వానికి ఓట్లు వేయడం జరిగింది. మెదక్ జిల్లా రామాయంపేట మున్సిపాలిటీలో దాదాపు 1200 మంది దరఖాస్తు చేసుకున్నారు. కానీ 4 ఏండ్ల క్రితం నిర్మించినటువంటి డబుల్ బెడ్రూమ్ ఇళ్లను ఇంతవరకు MLA గారు చొరవ తీసుకొని ఇప్పించాల్సిన బాధ్యత మీకుంది. అయినా కానీ కేవలం ఎలక్షన్ల కోసమే ఈ యొక్క డబుల్ బెడ్రూమ్ ఇల్లు నిర్మించిర్రా అని మేము భారతీయ జనతా పార్టీ తరఫున ప్రశ్నిస్తూ ఉన్నాము. ఇప్పటికైనా కానీ పేదలకు, అర్హులైన పేదలను సర్వే చేయించి ఖచ్చితంగా డబుల్ బెడ్రూమ్ ఇల్లు కేటాయించాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాము, హెచ్చరిస్తూ ఉన్నాము. అంతేకాకుండా మన మున్సిపాలిటీ ఎలక్షన్లో ఈ యొక్క డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఆశ చూపించి TRS నాయకులు, TRS ward మెంబర్లు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇప్పిస్తాం, ఖచ్చితంగా మీ ఇంట్లో ఉన్న ఓట్లన్నీ కూడా మా కారు గుర్తుకు వేయాలని చెప్పి చెప్పారు. కానీ ఇప్పుడు మేము ఒకటే అడుగుతున్నాము, మున్సిపాలిటీ చైర్మన్ గారిని అడుగుతా ఉన్నాము, మీరు ఓట్లయితే వేయించుకున్నారు, ఇదే విధంగా వార్డు మెంబర్లు మరి ఎందుకు అడుగుతలేరు మీ MLA గారిని అని చెప్పేసి మేము ఇదే విధంగా ప్రశ్నిస్తూ ఉన్నాము. ఇప్పుడు వాళ్లకు అర్హులైన పేదలందరికీ ఇప్పించే బాధ్యత మీకు లేదా అని భారతీయ జనతా పార్టీ తరఫున మరొకసారి అడుగుతా ఉన్నాము. ఇప్పటికైనా కానీ రాబోయే నెల రోజుల లోపల, అదేవిధంగా దసరా లోపలైనా సరే పెండింగ్ ఉన్న పనులన్నింటినీ పూర్తి చేసి ఇప్పటికైనా డబుల్ బెడ్రూమ్ ఇల్లు వెంటనే మంజూరు చేయాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ తరఫున కోరుతా ఉన్నాము, అదేవిధంగా హెచ్చరిస్తూ ఉన్నాము.